అందరికీ నమస్కారం. శ్రీ వారాహి అమ్మవారి పూజలో ముందుగా గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీపారాధన. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే అని దీపాన్ని వెలిగించాలి. ఆచమనం. కుడి చేతిలో నీటిని వేసుకుని క్రిందికి వదలాలి. ఓం కేశవాయ నమః అని శబ్దం రాకుండా నీటిని తీసుకోవాలి. ఓం నారాయణాయ నమః నీటిని తీసుకోవాలి. ఓం మాధవాయ నమః మరల నీటిని త్రాగాలి. ఓం గోవిందాయ నమః కుడి చేతిలో నీటిని వేసుకుని క్రిందికి వదలాలి. ప్రాణాయామం. కుడి చేతితో ముక్కును పట్టుకుని శ్వాస తీసుకుంటూ ఈ క్రింది మంత్రాన్ని చదవాలి. తరువాత చేతిని కడుక్కోవాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ వశంకరం. ఇప్పుడు గంటను మ్రోగించి గణపతి పూజ చేయాలి. తరువాత ఈ క్రింది విధంగా సంకల్పం చెప్పుకోవాలి. అందుకోసం కొన్ని అక్షింతలు కుడి చేతిలో తీసుకుని ఈ క్రింది సంకల్పాన్ని చెప్పి శ్రీ వారాహిదేవి విగ్రహం ముందు కానీ పటం ముందు కానీ యంత్రం మీద కానీ వేయాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ వారాహీదేవి ప్రీత్యర్థం మమ సహకుటుంబస్య శ్రీ వారాహీదేవి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి శ్రీ వారాహీదేవి లఘు పూజాం కరిష్యే. శ్రీ వారాహీదేవి మూలమంత్రము. వారాహి మంత్రం గురువు వద్ద దీక్ష తీసుకోకపోతే ఐం గ్లౌం వారాహి దేవతాయ నమః లేదా ఓం శ్రీ వారాహి దేవ్యై నమః అనే మంత్రంతో షోడశోపచార పూజ చేయాలి. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః ధ్యాయామి. అమ్మ పాదాలపై పుష్పాన్ని ఉంచాలి. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః ఆవాహయామి. అమ్మను ఆవాహన చేస్తున్నట్లు ఊహించి అమ్మ పాదాలపై పుష్పాన్ని ఉంచాలి. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః రత్నసింహాసనార్థం పుష్పం సమర్పయామి. అమ్మకి సింహాసనం వేస్తున్నట్లు ఊహించి అమ్మ పాదాలపై పుష్పాన్ని ఉంచాలి. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః పాద్యం సమర్పయామి. అమ్మ పాదాలు కడుగుతున్నట్లు ఊహించి అమ్మ పాదాల మీద ఒక చుక్క నీరు చల్లాలి.
ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః. అర్ఘ్యం సమర్పయామి. అమ్మ చేతులు కడుగుతున్నట్లు ఊహించి అమ్మ చేతుల మీద ఒక చుక్క నీరు చల్లాలి. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః. ఆచమనం సమర్పయామి. అమ్మకి త్రాగడానికి నీరు ఇస్తున్నట్లు ఊహించి ఉద్ధరిణితో నీరు త్రాగించాలి. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః. స్నానం సమర్పయామి. ఇక్కడ వీలైతే శ్రీ సూక్తం లేదా మూలమంత్రం పదహారు సార్లు చదువుతూ పంచామృతంతో లేదా సుగంధ జలంతో స్నానం చేయించవచ్చు. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః. వస్త్రార్థ పుష్పయుగళాం సమర్పయామి. అమ్మ పాదాల మీద చీర రవికే ఉంచాలి లేదా అక్షింతలు చల్లాలి. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. అమ్మ పాదాల మీద పుష్పాన్ని ఉంచాలి. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః. గంధం సమర్పయామి. పుష్పాన్ని గంధంలో ముంచి అమ్మవారికి సమర్పించాలి లేదా అమ్మవారి విగ్రహానికి గంధాన్ని రాయాలి. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః. హరిద్ర కుంకుమ సమర్పయామి. కుంకాన్ని సమర్పించాలి. శ్రీ వారాహీదేవి నూట ఎనిమిది నామాలు చదువుతూ పువ్వుతో కానీ కుంకంతో కానీ బిల్వపత్రాలతో కానీ అమ్మకు పూజ చేయాలి. ఐం గ్లౌం వరాహవదనాయై నమః. ఐం గ్లౌం నమో వారాహ్యై నమః. ఐం గ్లౌం వరరూపిణ్యై నమః. ఐం గ్లౌం క్రోధాననాయ నమః. ఐం గ్లౌం కోలముఖ్యై నమః. ఐం గ్లౌం జగదంబాయై నమః. ఐం గ్లౌం తారుణ్యై నమః. ఐం గ్లౌం విశ్వేశ్వర్యై నమః. ఐం గ్లౌం శంఖిన్యై నమః. ఐం గ్లౌం చక్రిణ్యై నమః. ఐం గ్లౌం ఖడ్గశూలగదాహస్తాయై నమః. ఐం గ్లౌం ముసలధారిణ్యై నమః. ఐం గ్లౌం హలసకాది సమాయుక్తాయై నమః. ఐం గ్లౌం భక్తానాం అభయప్రదాయై నమః. ఐం గ్లౌం ఇష్టార్థదాయిన్యై నమః. ఐం గ్లౌం ఘోరాయై నమః. ఐం గ్లౌం మహాఘోరాయై నమః. ఐం గ్లౌం మహామాయాయై నమః. ఐం గ్లౌం వార్తాళ్యై నమః. ఐం గ్లౌం జగదీశ్వర్యై నమః. ఐం గ్లౌం అంధే అంధిన్యై నమః. ఐం గ్లౌం రుంధే రుంధిన్యై నమః. ఐం గ్లౌం జంభే జంభిన్యై నమః. ఐం గ్లౌం మోహే మోహిన్యై నమః. ఐం గ్లౌం స్తంభే స్తంభిన్యై నమః. ఐం గ్లౌం దేవేశ్యై నమః. ఐం గ్లౌం శత్రునాశిన్యై నమః. ఐం గ్లౌం అష్టభుజాయై నమః. ఐం గ్లౌం చతుర్హస్తాయై నమః. ఐం గ్లౌం ఉన్నతభైరవాంగస్థాయై నమః.
ఐం గ్లౌం కపిలలోచనాయై నమః. ఐం గ్లౌం పంచమ్యై నమః. ఐం గ్లౌం లోకేశ్యై నమః. ఐం గ్లౌం నీలమణిప్రభాయై నమః. ఐం గ్లౌం అంజనాద్రిప్రతీకాశయై నమః. ఐం గ్లౌం సింహారూఢాయై నమః. ఐం గ్లౌం త్రిలోచనాయై నమః. ఐం గ్లౌం శ్యామలాయై నమః. ఐం గ్లౌం పరమాయై నమః. ఐం గ్లౌం ఈశానాయై నమః. ఐం గ్లౌం నీలాయై నమః. ఐం గ్లౌం ఇందీరవరసన్నిభాయై నమః. ఐం గ్లౌం ఘనస్తనసమోపేతాయై నమః. ఐం గ్లౌం కపిలాయై నమః. ఐం గ్లౌం కళాత్మికాయై నమః. ఐం గ్లౌం అంబికాయై నమః. ఐం గ్లౌం జగద్ధారిణ్యై నమః. ఐం గ్లౌం భక్తోపద్రవనాశిన్యై నమః. ఐం గ్లౌం సుగుణాయై నమః. ఐం గ్లౌం నిష్కలాయై నమః. ఐం గ్లౌం విద్యాయై నమః. ఐం గ్లౌం నిత్యాయై నమః. ఐం గ్లౌం మహేశ్వర్యై నమః. ఐం గ్లౌం విశ్వశంకరాయై నమః. ఐం గ్లౌం మహారూపాయై నమః. ఐం గ్లౌం ధూమ్రవారాహ్యై నమః. ఐం గ్లౌం విశ్వవ్యాపిన్యై నమః. ఐం గ్లౌం దేవ్యై నమః. ఐం గ్లౌం పశూనాం భయకారిణ్యై నమః. ఐం గ్లౌం కాళికాయై నమః. ఐం గ్లౌం భవదాయై నమః. ఐం గ్లౌం బలిమాంస మహాప్రియాయై నమః. ఐం గ్లౌం జయభైరవ్యై నమః. ఐం గ్లౌం కృష్ణాంగాయై నమః. ఐం గ్లౌం పరమేశ్వరవల్లభాయై నమః. ఐం గ్లౌం సుధాయై నమః. ఐం గ్లౌం సురేశాన్యై నమః. ఐం గ్లౌం స్తుత్యై నమః. ఐం గ్లౌం బ్రహ్మాదివరదాయై నమః. ఐం గ్లౌం స్వరూపిణ్యై నమః. ఐం గ్లౌం సురాణాం అభయప్రదాయై నమః. ఐం గ్లౌం వరాహదేహ సంభూతాయై నమః. ఐం గ్లౌం శ్రోణివారాలసే నమః. ఐం గ్లౌం క్రోధిన్యై నమః. ఐం గ్లౌం నీలాన్యై నమః. ఐం గ్లౌం శుభప్రదాయై నమః. ఐం గ్లౌం అశుభవారిణ్యై నమః. ఐం గ్లౌం సూత్రాణాం వాక్స్తంభనకారిణ్యై నమః. ఐం గ్లౌం సూత్రాణాం గతిస్తంభనకారిణ్యై నమః. ఐం గ్లౌం సూత్రాణాం మతిస్తంభనకారిణ్యై నమః. ఐం గ్లౌం సూత్రాణాం సాక్షిస్తంభనకారిణ్యై నమః. ఐం గ్లౌం సూత్రాణాం మూకస్తంభిన్యై నమః. ఐం గ్లౌం సూత్రాణాం జిహ్వాస్తంభిన్యై నమః. ఐం గ్లౌం దుష్టానాం నిగ్రహకారిణ్యై నమః. ఐం గ్లౌం శిష్టానుగ్రహకారిణ్యై నమః. ఐం గ్లౌం సర్వశత్రుక్షయకరాయై నమః. ఐం గ్లౌం శత్రుసాధనకారిణ్యై నమః. ఐం గ్లౌం శత్రువిద్వేషణకారిణ్యై నమః. ఐం గ్లౌం భైరవీప్రియాయై నమః. ఐం గ్లౌం మంత్రాత్మికాయై నమః. ఐం గ్లౌం యంత్రరూపిణ్యై నమః. ఐం గ్లౌం తంత్రరూపిణ్యై నమః. ఐం గ్లౌం పీఠాత్మికాయై నమః. ఐం గ్లౌం దేవదేవ్యై నమః.
ఐం గ్లౌం శ్రేయసకారిణ్యై నమః. ఐం గ్లౌం చింతితార్థప్రదాయిన్యై నమః. ఐం గ్లౌం భక్త అలక్ష్మీ వినాశిన్యై నమః. ఐం గ్లౌం సంపత్ప్రదాయిన్యై నమః. ఐం గ్లౌం సౌఖ్యకారిణ్యై నమః. ఐం గ్లౌం లఘువారాహ్యై నమః. ఐం గ్లౌం స్వప్నవారాహ్యై నమః. ఐం గ్లౌం నమో భగవత్యై నమః. ఐం గ్లౌం ఈశ్వర్యై నమః. ఐం గ్లౌం సర్వారాధ్యాయై నమః. ఐం గ్లౌం సర్వమయాయై నమః. ఐం గ్లౌం సర్వలోకాత్మికాయై నమః. ఐం గ్లౌం మహిషాసీనాయై నమః. ఐం గ్లౌం బృహద్వారాహ్యై నమః. ఇప్పుడు ధూపం. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః. ధూపం సమర్పయామి. అమ్మవారికి అగరబత్తి వెలిగించి చూపించాలి. దీపం. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః. దీపం సమర్పయామి. అమ్మవారికి దీపాన్ని చూపిస్తూ ఈ క్రింది మంత్రాన్ని చదవాలి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మథకటాక్షలబ్ధ విభవాం బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. నైవేద్యం. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. ఒక పళ్ళెంలో యథాశక్తిగా ఎరుపు రంగు పండ్లు లేదా పాయసం అమ్మవారి ముందు ఉంచి ఇప్పుడు క్రింది మంత్రాలు చదువుతూ నివేదించిన పదార్థాలపై పుష్పంతో ప్రదక్షిణంగా శుద్ధ జలాన్ని చల్లాలి. ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం అమృతోపసరణమసి సత్యంత్వర్తేన పరిశించామి. పగటిపూట నైవేద్యం పెట్టేటప్పుడు ఋతంతాత్వర్తేన పరిశించామి. రాత్రిపూట నైవేద్యం పెట్టేటప్పుడు ఈ క్రింది మంత్రాలని చదువుతూ అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. క్రింది మంత్రాన్ని చదువుతూ ఉదకాన్ని అమ్మకి చూపించి పళ్ళెంలో వదలాలి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. క్రింది మంత్రాన్ని చదువుతూ జలాన్ని అప్రదక్షిణంగా నైవేద్యం చుట్టూ త్రిప్పాలి. అమృతాభిధానమనసి ఉత్తరాపోషణం కల్పయామి. క్రింది మంత్రాన్ని చదువుతూ మూడుసార్లు పుష్పంతో నీరు పళ్ళెంలో విడవాలి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ వారాహీదేవి ప్రీత్యర్థం మధుర నైవేద్యం నివేదయామి. శ్రీ పరమేశ్వరి అర్పణమస్తు. మంత్రపుష్పం. ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః. మంత్రపుష్పం సమర్పయామి. అమ్మ పాదాల మీద పుష్పాన్ని లేదా అక్షింతలు ఉంచి క్రింది మంత్రాన్ని చదవాలి. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్.
కర్పూరం ఐం గ్లౌం శ్రీ వారాహి పరదేవతాయై నమః ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. కర్పూరం వెలిగించి అమ్మకు చూపించి ఒక చుక్క నీరు వేయాలి. రక్షాంధారయామి అంటూ హారతికి చేతులు చూపించి చేతులు కళ్లకు అద్దుకోవాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రద్ధాహీనం ద్రవ్యహీనం పరమేశ్వరీ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే మయా కృత ఏతత్ పూజా సర్వం శ్రీ వారాహీదేవి దేవతార్పణమస్తు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవా అవశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.